Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలో వాటర్ వార్ హీటెక్కిస్తుంది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు కృష్ణా జలాల వివాదం తెలంగాణలోని అధికార విపక్షాలకు అస్త్రంగా మారింది. ప్రాజెక్టులు అప్పగింత, నీళ్లు కేటాయింపులపై Congress BRS మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. కేంద్రంతో లాలూచీపడి ప్రాజెక్టులు అప్పగించిందని Congress పైన BRS విమర్శలు చేస్తే, కేఆర్బిఎంకి ప్రాజెక్టులు అప్పగించడానికి KCR ఏ కారణమని సీఎం రేవంత్ రెడ్డి ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ కౌంటర్ ఇచ్చారు. కేబీఆర్ఎంకి ప్రాజెక్టులు ఇస్తే రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయని చెబుతున్నా KCR ఇదే అంశాన్ని అస్త్రంగా మలుచుకొని ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించారు. అయితే అంతకు ముందే అసెంబ్లీ వేదికగా రెండు పార్టీలు జలయుద్ధానికి సిద్ధమయ్యారు. తప్పు మీదంటే మీదంటూ ఇరు పార్టీ నేతలు మాటల కత్తులు దూసుకుంటున్నారు. అసెంబ్లీలోనే తేల్చుకుందామంటూ ఇరు పార్టీ నేతలు సవాళ్లు చేసుకోవడంతో రాజకీయం వేడెక్కుతోంది. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బ్యారేజీల లోటుపాట్లపై పూర్తి స్థాయి విచారణకు ఆదేశించింది. ప్రతిపక్ష BRS ను టార్గెట్ చేసేందుకు Congress కు ఇదో అస్త్రంగా మారిపోయింది. ఒకవైపు కాళేశ్వరం వివాదం నడుస్తుండగానే కృష్ణా జలాల వ్యవహారంలో తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. నదీ జలాల వినియోగం విషయంలో Congress ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్ర హక్కులు కోల్పోవలసి వస్తుందని BRS ఆరోపిస్తోంది. రేవంత్ సర్కార్కు ముందు చూపు లేకుండా శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు కేఆర్బిఎం పరిధిలోకి ఇచ్చేందుకు అంగీకరించిందని మండిపడుతున్నారు BRS నేతలు. దీనివల్ల దక్షిణ తెలంగాణ జిల్లాలైన మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు తీవ్ర అన్యాయం జరగడంతో పాటు హైదరాబాద్కు తాగునీటి సమస్య ఏర్పడుతుందని Congress ను టార్గెట్ చేస్తుంది BRS. BRS ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే తెలంగాణకు అన్యాయం జరిగిందని మండిపడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వం ఏపీకి లొంగిపోయిందని KCR సూచనలతోనే అప్పట్లో విభజన చట్టం రూపొందించారన్నారు. అంతేకాదు, కేఆర్బిఎంకి ప్రాజెక్టులు అప్పగించేందుకు అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు నిధులు విడుదల చేస్తూ జీవో కూడా జారీ చేశారని ఆరోపిస్తున్నారు రేవంత్ రెడ్డి. మామాలుళ్ళు కలిసి తెలంగాణకు అన్యాయం చేశారని KCR, హరీష్ రావుల పైన రేవంత్ తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ విషయాలపైన అసెంబ్లీలో చర్చిద్దామని, KCR డ్రామాలు చేయకుండా సభకు రావాలని సవాల్ విసిరారు. రేవంత్ సవాలుకు స్పందించిన హరీష్ రావు అసెంబ్లీలో దిమ్మ తిరిగే సమాధానం ఇస్తామన్నారు. Congress బండారం అసెంబ్లీలోనే బయట పెడతామన్నారు. మొత్తంగా తెలంగాణను ముంచింది ఎవరో తేల్చుకుందామంటూ అటు Congress ఇటు BRS అసెంబ్లీ వేదికగా చర్చకు సిద్ధమవడంతో సభలో ఏం జరగబోతుందనేది సర్వత్రా ఆసక్తి రేపుతుంది. KCR సభకు హాజరైతే ప్రాజెక్టుల అంశం కీలకంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్కి మీకు తెలుసు కదా, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.